అస్సలాముఅలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను రవ్వ లడ్డు చేస్తున్నానండి. రవ్వ లడ్డు ముందు మొదటి నుండి నేను ఎలా చేశాను ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుంటే కనుక డబల్ డబల్ అంటే ఫస్ట్లో ఇలా చేశాను, అలాగ అయ్యింది, అలా చేశాను, ఇలాగ అవ్వింది, లాస్ట్లో ఇలాగ వచ్చాయి అన్నమాట. చూపించాము ఒకసారి. లాస్ట్లో ఎలా వచ్చాయి చూస్తున్నారు కదా, మన మిఠాయి దుకాణంలో నుండి తీసుకుని వచ్చామా ఇప్పుడే. అట్టపెట్ట ఒకటి లేదు కానివ్వండి, ఎక్సలెంట్గా వచ్చాయి. అలాగా ఇలాగా తిరిగేసి మరిగేసి మొత్తానికి కింద మింద పడ్డాను అనమాట. ఎలా పడ్డాను అనేది కూడా నేను క్లియర్గా చూపించాను. ఎక్కడ ఏటి అనేది దాయ అంటే అంటే నీట్గా చూపించడము, నీట్గా పెట్టడము, ఇంకా నేను బాగా చేశాను చూడండి అలాగా లేకుండా ఉన్నింది ఉన్నట్టుగా వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియోనే అది కూడా. ఇది మాత్రం సగం నుండి చూపిస్తున్నాను. ఏ అంటే కొంతమంది ఎవరైనా చూడకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చూస్తారనేసి. ఇక్కడ పిండి అనేది మనకు కొద్దిగా చల్లగా అయిపోతుంది. చేస్తే చేసే కొద్దీ మనకి ఈ పిండి అనేది చల్లగా అయిపోతే కనుక ముద్ద అనేది రాదు ఇలాగా లడ్డులాగా. మళ్ళీ కొద్దిగా వేడి చేసుకొని మనము మళ్ళీ మా కట్టామనుకోండి లడ్లు సూపర్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ బాగా పిండి అనేది మనకి ఇది రవ్వ అనేది చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒకటి కట్టేసి మళ్ళీ కొద్దిగా నేను వేడి అనేది చేస్తాను. వేడి చేస్తే కానీ ఇవి మనకి చక్కగా రావు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో, మిఠాయి దుకాణం లాగా వచ్చాయి కదా. మీకు ఫుల్ వీడియో ఇంకా బాగా క్లారిటీగా ఎలా చేశాను, ఏంటిది, నేను ఎంత కష్టపడ్డాను దీంట్లో ఈ రవ్వ లడ్డు చేసి నీకా అనేది కూడా పట్టి క్లియర్గా నీట్గా సొల్యూషన్ అనేది నేను ఇందులో పెట్టానండి. చివరిలో చూస్తే కనుక తిని చూశానండి, ఎక్సలెంట్ అండి. మన మిఠాయి దుకాణంలో నుండి మనము షాప్లో నుండి తీసుకొని వస్తామా, స్వీట్ షాప్లో నుండి వెళ్ళి తెస్తామా రవ్వ లడ్డు, దానికి మించి ఉంది కానీ దానికి తక్కువ అయితే ఏం లేదండి. అంత చక్కగా అంత టేస్టీగా సూపర్ అబ్బా, చాలా బాగా నచ్చింది. మీకే నచ్చి మీకు కూడా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే ఇంకా మీకు క్లియర్గా కావాలంటే ఫస్ట్ వీడియో చూడండి మీరు, తర్వాత సెకండ్ వీడియో చూడండి. ఒకవేళ సెకండ్ వీడియో చూసారనుకోండి, ఫస్ట్ వీడియో మాత్రం అసలు వదలొద్దు, చూడండి. చూస్తే కానీ మీకు తెలియదు. నేను రెండు పార్ట్లు పెడుతున్నాను ఇదే వీడియోస్. అంటే కనుక మొదట్లో చూసిన వాళ్ళు మళ్ళీ రెండోది వదిలేస్తారు కదా. క్లియర్గా ఉండాలా, నీట్గా ఉండాలా, చూడాలా, మీరు చేయాలా, మీరు తినాలి. తిన్న తర్వాతనే చెప్పండి ఎలాగున్నాయి, ఎలా చేశాను అనేది పర్టిక్యులర్గా నీట్గా చూపించానండి. లడ్లు అయితే కనుక నేను చక్కగా వస్తున్నాయి. ఇప్పుడైతే కనుక చివర్లో మనకి ఏమవుతున్నాయి అంటే ఈ రవ్వ అనేది కొద్దిగా చల్లగా అయిపోతే మళ్ళీ రావండి. మళ్ళీ మనం ఏం చేయాలంటే కనుక కొద్దిగా లైట్గా ఇది కూడా చూపిస్తున్నాను చూడండి నేను మీకు. కొద్దిగా ఇలాగ స్టవ్ అనేది వెలిగించేసి కొద్దిగా ఫ్రై చేద్దాం. అంటే మరి కొద్దిగా అనేది వేడి చేసామనుకోండి, కొద్ది షుగర్ అనేది కరిగింది అనుకోండి లైట్గా, మరి మనం అదిగో చూడండి ఎలా గట్టిగా అయిందో. అలా కాకుండా మళ్ళీ కొద్దిగా మనం వేడి చేసామనుకోండి చక్కగా వచ్చేస్తాయి కట్నీకి లడ్లు.
నేను బాదము, కాజు, కిస్మిస్ ఇవన్నీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నానండి నెయ్యిలో. ఈ రవ్వ కూడా నేను నెయ్యిలోనే ఫ్రై చేశాను. మీకు ఇంకా బాగా చెప్పడం కన్నా చూస్తే మీకు ఇంకా బాగా అనేది తెలుస్తుంది, నీట్గా అనేది తెలుస్తుంది అనమాట ప్రాసెస్. అందుకనేసి మీరు ఆ వీడియో చూసారనుకోండి, మీకు చాలా బాగా మీరు కూడా చేసుకోవచ్చు ఇంట్లోనే. పిల్లలకి హెల్తీ ఫుడ్ మనం మిఠాయిలు కానీ ఏవైనా కానీ సరే ఇంట్లోనే మనం రవ్వతో చక్కగా ఇలా చేసి పెట్టొచ్చండి. ఇలాగ మనం కొద్దిగా వేడి చేసామనుకోండి, ఇప్పుడు లడ్డు అనేది మనకు మరి ఎక్కువ అయితే ఏం అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే చాలు. ఈ రవ్వ మనకు ఇప్పుడు పట్టుకుంటే కనుక లడ్డు అవుతే చాలు. ఇది ఇలాగా ఇలాగ లడ్డు కట్టిన తర్వాతనే మనము దీనిపైన కాజు కానీ బాదం కానీ పెట్టేసి ఇలాగా పెట్టేసి మళ్ళీ ఒక్కసారి రెండుసార్లు ఇలాగ అన్నాం అనుకోండి, చక్కగా లడ్డు మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా కిస్మిస్ అయితే కనుక మనం ఇందులోనే వేసి లడ్డు అనేది చుట్టేస్తున్నాను. ఇది మనము బాదం కానీ కాజు కానీ కనిపించాలి కంటికి బాగా లడ్డు అనేది అందంగా ఉండాలనుకుంటే మనం కొద్దిగా లడ్డు అనేది సగం వరకు అయిన తర్వాత అప్పుడు మనం కాజు కానీ బాదం కానీ పెట్టేసి ఇలా లడ్డు చుట్టామనుకోండి, పర్ఫెక్ట్గా నీట్గా చక్కగా చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. అసలు మనము స్వీట్ మన ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా కానీ సరే అడుగుతారు మనకు, అంటే మనం చేసామా అన్నట్టుగా ఉన్నాయి అవి, స్వీట్ షాప్లో నుండి తెచ్చామా అన్నట్టుగా ఉన్నాయి. నాకైతే అలాగ అనిపిస్తుంది. మరి మీకు ఎలాగ అనిపించింది అనేది మీరు చూసిన తర్వాత కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి పైనుండి వచ్చేసి మీకు ఇంకా బాగా నచ్చినట్టుగా అయితే లాంగ్ వీడియో పర్ఫెక్ట్గా అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నేను పట్టి క్లియర్గా నీట్గా చూపిస్తున్నాను రవ్వ లడ్డు అనేది ఎలా చేయాలా ఏటి అనేది. ఈ రవ్వ లడ్డులో మధ్యన కొద్దిగా అటు ఇటు అవ్వింది నాకు, అటు ఇటు అంటే ఏటిది అది కూడా మీకు తెలియాలా కదా, అది కూడా చూసేయండి. ఇంతేనండి, ఇలాగే ఇలా చేస్తే ఇంకా రవ్వ లడ్డు అనేది మనకు పిల్లల కోసం ఇంట్లోనే మనం చక్కగా ఇలాగా నీట్గా చేసి పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా ఇంట్లోనే కష్టపడుతుంటాను, బయట ఫుడ్లకు ఎక్కువ అలవాటు ఉండదు మా పిల్లలకు. ఇలాగా పెట్టేసి ఒకటికి రెండు సార్లు ఇలాగ అన్నాం అనుకోండి అతుక్కుంటుంది. ఒకటికి రెండు సార్లు అనాల్సిందే, లేదంటే ఇంకా రాలిపోతుంది అది. ఇలాగ అన్నాం అనుకోండి కొద్దిగా అతుక్కుంది అనుకోండి, ఇంకా జస్ట్ ఇంకా ఇలాగా లైట్గా రౌండ్గా వచ్చినట్టుగా మనం లడ్డు అనేది తిరిగేసి తిరిగేసి ఇలాగా ముద్ద చేసామనుకోండి మంచి రవ్వ లడ్డు. మంచి నెయ్యితోనే చేయండి రవ్వ లడ్డు అనేది. చూస్తున్నారు కదా చక్కగా ఎంత సూపర్గా ఉంది కదా. ఇక్కడ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చాయో లడ్లు. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.